అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పతివ్రత, రచన కెఎస్విఆర్. సిగరెట్ వాసన నిజమేనా? తను లేనప్పుడు తన ఇంటిలోకి పరాయి మగాడొస్తున్నాడా? దిక్కు తోచటం లేదు మూర్తికి. తలుచుకున్న కొద్దీ మతిపోతోంది. నిర్మల తనను దగా చేస్తోందా? ఎలా నమ్మటం, ఎలా నమ్మకపోవటం? అడిగితే చెప్తుందా? గద్దిస్తే బయటపడుతుందా? కొత్త కాపురం పెట్టి ఆరు నెలలు గడిచాయి అంతే. ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడు నిర్మలని. ఏం తక్కువైంది ఆమెకి? కొంపదీసి పాత ప్రియుడు ఎవడైనా ఉన్నాడా? పెళ్ళైనా వదిలిపెట్టక ఇప్పుడు సరాసరి ఇంటికే వస్తున్నాడా? ఊరు అవతల ఇంటిలో కొత్త కాపురం మొదలుపెట్టినప్పుడు అనుమానాలు రానే వచ్చాయి. అయితే ఇటువంటివి సందేహాలు కాదు. ఇంటికి భద్రత ఉండదేమో అనుకున్నాడు. తన ఆఫీస్కి వచ్చేయగానే నిర్మల ఇంట్లో ఒక్కతి బితుకు బితుకుమని గడపాల్సి వస్తుంది కదా అని దిగులు పడ్డాడు. ఇల్లు దూరంగా ఉండటం ఆమెకు అన్నిందా అన్నిందాలా ఇబ్బంది అనుకున్నాడు. అయితే ఈ కారణంగానే ఆమె ప్రియుణ్ణి కలుసుకోవటం మరింత సులువైందా? తను ప్రొద్దున్న తొమ్మిదింటికి ఇంటి నుంచి బయలుదేరి ఆఫీస్కి వచ్చేస్తాడు. వస్తూ బాక్సులో భోజనం తెచ్చుకుంటాడు. మళ్ళీ బస్సులు మారి ఇల్లు చేరేసరికి ఆరున్నర అవుతుంది. ఇటీవల మరి కాస్త ఆలస్యం కూడా అవుతోంది. ఉద్యోగం కూడా కొత్తదే కాబట్టి కొత్త స్నేహితులు దొరికారు, కొత్త పరిచయాలు కలిగాయి. ఆఫీసు తర్వాత మిత్రులతో కాసేపు గడవటం, గడిపిన తర్వాత తప్పనిసరి అవుతోంది గడపటం. అడపాదడపా పార్టీలు తప్పటం లేదు. ఐదారు సార్లు మందు పార్టీలు కూడా అయ్యాయి. అప్పుడు మరీ రాత్రి అయ్యాక కానీ ఇంటికి వెళ్ళలేకపోయేవాడు. తను ఇలా ఆలస్యంగా ఇల్లు చేరుకోవటం నిర్మలకు మరింత అనువుగా దొరికిందేమో. పాత ప్రియుడంటూ లేకుంటే కొత్తగా అయినా ఎవరో తారసపడి ఉండాలి. ఎక్కడివాడు? ఇంటి చుట్టుపక్కల వాడేనా? పగలంతా నిర్మల ఇంట్లో ఒంటరిగా ఉండడం పసిగట్టి నెమ్మదిగా వల విసిరాడా? గుట్టు చప్పుడు కాకుండా సజావుగా ఇంట్లోనే జరిగిపోతోందా? ఈ ఊళ్ళో ఇక తనకు బంధువులు ఎవరూ లేరు. ఆమెకు తెలిసిన వాళ్ళెవరూ కూడా లేరిక్కడ. మరి తనకు తెలియకుండా ఇంటికొచ్చేదెవరు? లేక ఇదంతా ఒట్టి భ్రమేనా? భ్రమ అయితే ఎంత బావుండు. నిర్మల నిజంగా నిర్మల అయితే సిగరెట్టు వాసన ఎలా వచ్చింది? భ్రమ కాదు, తను సిగరెట్టు కాల్చడు. చిన్నప్పటి నుంచి ఆ వాసన అంటే పడదు. చాలామంది మిత్రులు సిగరెట్టు కాలుస్తారు.
తనకు మాత్రం అది అలవాటు కాలేదు. సిగరెట్లు కాల్చే మొగాళ్లంటే ఆడాళ్ళు తెగ ఇష్టపడతారోయ్ అనేవాడొక మిత్రుడు. నిజమేనా? సిగరెట్లు కాల్చడం చూసి ముచ్చటపడి ఒక అపరిచిత వ్యక్తితో స్నేహం చేసిందా నిర్మల? ఎంత ధైర్యం, ద్రోహం, దగ! ఇదంతా తన భ్రమే అయితే నిన్న రాత్రి సిగరెట్టు వాసన అబద్ధమై ఉండాలి. పది దాటాక వెళ్ళాడు ఇంటికి. మందు పార్టీ నుంచి అతి నీరసంగా మత్తులోనే తిరిగొచ్చాడు. ఇప్పటికే ఆలస్యమైంది, రండి భోంచెదురుగాని అని నిర్మల అంది. కానీ వెంటనే తినాలనిపించలేదు. వడ్డిస్తూ ఉండు, వచ్చేస్తాను అంటూ బెడ్రూంలోకి నడిచి మంచం మీద వాలిపోయాడు. కళ్ళు తిరిగినట్టయింది. ఏమిటో వింతగా అనిపించింది. కొత్త వాసన తెలిసింది. మొదట అనుమానం కూడా రాలేదు. ఆ తర్వాత ముక్కు విడి ముడిచి పీల్చి చూశాడు. సిగరెట్టు వాసన. సిగరెట్టు పీక గాని బూడిద గాని కనిపిస్తుందేమోనని మంచం చుట్టుపక్కల చూశాడు. ఏమీ లేదు. గదంతా పరిశీలించాడు. అంతా మామూలుగానే ఉంది. అంతలో నిర్మల వచ్చి భోజనానికి రమ్మంటూ చేయిపుచ్చుకోవటంతో అనుమాన పిశాచాన్ని లోపలే జోకొట్టాడు. ఇంటికి ఎవరైనా వచ్చినట్టు నిర్మల చెప్తుందేమోనని భోంచేస్తున్నంతసేపు ఎదురు చూశాడు. ఆ ప్రసక్తే లేదు. మళ్ళీ పడగ్గది చేరాక నిద్రొస్తోందని తన కళ్ళు మూసుకున్నాడు. ఆమె లైట్ ఆర్పి వచ్చి పక్కన పడుకుంది. అప్పటికి సిగరెట్ వాసన మటుమాయమైపోయింది. కొంపదీసి అది తన భ్రమేమో అనే అనుమానం కలిగింది. ఎటూ నిర్ధారణ కాలేదు. మసక వెలుగులో నిర్మల ముఖం వైపు చూడగా ముఖం నిర్మలగానే ఉంది. నిర్మలంగానే. మనసులో ఏముందో? ఆడదాని మనసు అగాధం అన్నారు. నిర్మల కూడా ఆడదే. మామూలుగానే తెల్లారింది. నిర్మల మామూలుగానే ఉంది. టిఫిను, కాఫీ, భోజనం, బాక్సు అన్నీ మామూలే. తన మనసు మాత్రం మామూలుగా లేదు. ఇదేదో తేలే వరకు తనకేది మామూలుగా ఉండదు. ఆ రోజు సాయంత్రం నాలుగున్నరకి తలనొప్పిగా ఉందని హెడ్తో చెప్పి వెంటనే ఇంటికి బయలుదేరాడు మూర్తి. రెండు బస్సులు మారి ఐదున్నర కల్లా ఇల్లు చేరుకున్నారు. ఇల్లు దగ్గర పడుతూ ఉండగా గుండె శబ్దం చెవుల్లో వినిపించింది. ఇంట్లో నిర్మల ఒక్కతే ఉండాలని మనసారా కోరుకున్నాడు. తలుపు తట్టిన వెంటనే గుమ్మంలో ప్రత్యక్షమైంది నిర్మల. నమ్మలేనట్టుగా చూసింది. ప్రియుడి బదులు తానొచ్చాడని నిరాశపడిందా? ఆమె మొహంలో విచ్చుకున్న నవ్వు వెనక కుట్ర ఉందా? ఎలా తెలుస్తుంది? ఇవాళింత తొందరగా వచ్చేసరేమండి అంది. ఏం రాకూడదా, నీకేమైనా అభ్యంతరమా అందామనుకున్నాడు. అనలేదు. తలనొప్పి అంటూ పడగ్గదిలోకి వెళ్ళాడు. వెళ్తూనే వాసన చూశాడు. లేదు, సిగరెట్ వాసన లేదు. మనసు తేలిక పడింది. అంతలో గుబులెక్కింది. ప్రియుడు రాలేదేమో, వచ్చినా సిగరెట్ కాల్చలేదేమో, ఎలా తెలుస్తుంది? వెనకే వచ్చిన నిర్మల అమృతాంజన తీసి రాయబోయింది. అక్కర్లేదంటూ తప్పించుకున్నాడు. కాఫీ అయినా చేస్తాను అంటూ ఆమె వంటింట్లోకి వెళ్ళగానే చప్పున లేచి యథాలాపంగానే ఇల్లంతా కలియదిరిగాడు. సిగరెట్ వాసన ఎక్కడా లేదు. నేలంతా చూపులతో గాలించాడు. కాంపౌండ్ దాకా కూడా చూశాడు. ఎక్కడా సిగరెట్ పీకలేదు. ప్రియుడి వాళ్ళ రాలేదు, అంతేనా?
నిన్నటి వాసన కేవలం భ్రమేనా? తాగుడు మైకంలో మనసు రకరకాలుగా పనిచేస్తుందంటారు. అయితే మనసు వాసనల్ని కూడా కల్పిస్తుందా? అనుమానం పెనుభూతం అంత తొందరగా వదులుతుందా? దీని అంతేదో కనుక్కోవాలనుకున్నాడు మూర్తి. నిర్మలకు ఒక ప్రియుడుండే మాట నిజమైతే తన ఇంట్లోనే రంకు సాగుతుంటే ఆ సంగతి నిర్ధారణ అయితే ఏం చేయాలి? అది మాత్రం ఊహించలేకపోతున్నాడు మూర్తి. ఏమైనా చేయొచ్చు, ఏమైనా చేస్తాడు. ముందు ఇది తేలాలి, అటో ఇటో తేలిపోవాలి. మరుసటి రోజు ఆఫీస్ ముగిసిన వెంటనే ఇంటికొచ్చాడు. ఏమీ తేలలేదు, వాసన లేదు. తనకు అనుమానం వచ్చిందని కానీ నిర్మల పసిగట్టిందా? ప్రియుడిని ఇంటికి రావద్దని చెప్పిందా? ఇద్దరు మరెక్కడైనా కలుసుకుంటున్నారా? పగలంతా తనొక్కతే ఉంటుంది. సాయంత్రంలోపు ఎక్కడికి వెళ్ళొచ్చినా అడిగేవాళ్ళు లేరు. తనకు అనుమానం వచ్చినట్టు ఆమెకు అనుమానం రాకూడదు. తెలివిగా ఆరా తీయాలి. రంకు నేర్చిన ఆడది బొంకు నేర్వదా? ఆడది అబద్ధం ఆడితే గోడగట్టినట్టు, అడిగి లాభం లేదు. కనిపెట్టి నిలదీయటమే మార్గం. కనిపెట్టడానికి ఏది మార్గం? తన ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఇంటిపై నిఘా వేయమని ఎవరినైనా ఏర్పాటు చేస్తే పరువు పోతుంది. విదేశాల్లో అయితే ఇటువంటి పనుల్ని ప్రైవేట్ డిటెక్టివ్లకు అప్పగిస్తారు. చ, ఇండియా ఇంకా వెనకబడే ఉంది. అనుమానం అనుమానంగా ఉండగానే పైకంతా మామూలుగా ప్రవర్తిస్తున్నాడు మూర్తి. తెలివినంతా ఉపయోగించి నిర్మలను జాగ్రత్తగా స్టడీ చేస్తున్నాడు. ఆమె మాటలో కానీ, నవ్వులో కానీ, ప్రవర్తనలో కానీ మార్పు ఉందా? ఒకప్పుడు ఈ నిర్మల తనకు తెలిసిన నిర్మలే కాదనిపిస్తోంది. మరో అప్పుడు ఎప్పటి నిర్మలే ఒట్టి అమాయకురాలనిపిస్తోంది. ఎలా ఈ ఆడవాళ్ళని అర్థం చేసుకోవటం? నమ్మటం అనేది మరీ మరీ కష్టం. ఆమెకు అనుమానం రాకుండా రెండు మూడు రోజులు ఆఫీస్ నుంచి సరాసరి మామూలు వేళకే వచ్చాడు. సిగరెట్ వాసన లేదు. ఒకరోజు కొంచెం లేటుగా వచ్చాడు. వాసన లేదు. అంతా ఒట్టి భ్రమే అనిపించింది మూర్తికి మళ్ళీ. ఆ రోజు తాగిన మైకంలో తనకు అలా అనిపించింది అని నిర్ధారణ చేసుకోబోతూ ఉండగా చల్లారిపోతున్న తుఫాను మళ్ళీ చెలరేగింది. పడగ్గదిలో మళ్ళీ వచ్చింది సిగరెట్ వాసన. అదే వాసన నిర్మలను పీకలులిమి చంపేయాలన్నంత కోపం ముంచుకొచ్చింది. అనుమానం బలపడుతుందే గాని అధికారం ఆధారం దొరకలేదు. ఎంతకాలం ఈ దోబూచులాట? రాత్రిళ్ళు నిద్రపట్టదు మూర్తికి. పక్కనే నిర్మల ఎంత హాయిగా నిద్రపోతోంది, ఎంత గుండె నిబ్బరం. అంగన నమ్మరాదు అని ఊరికే అన్నారా? డిటెక్టివ్ పుస్తకాలు చదివిన తెలివంతా ఉపయోగించాడు మూర్తి. ఒక సాయంత్రం నిర్మలను సినిమాకి తీసుకెళ్లాడు. ఇంట్లో నాలుగు గోడల మధ్య కాక బయట ప్రపంచంలో ఆమె ప్రవర్తన ఎలా ఉంటుందా అని పదే పదే నిశితంగా పరిశీలించాడు. మార్పు లేదు. మరోసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు కులాసాగా కబుర్లు చెప్తూ సెక్స్ ప్రస్తావన తెచ్చాడు. అలవాటైన ధోరణిలోనే దీని గురించి కూడా ఫ్రీగా మాట్లాడిందే తప్ప నిర్మలలో ఏ మార్పు లేదు.
లేక మార్పు కనిపించనివ్వకుండా జాగ్రత్త పడుతోందా? ఆమెకు అంత నటన చేతనవునా? ఆఫీసుల్లో మిత్రులు ఎద్దేవా చేస్తున్నారు, ఇంత ఇంటి పిల్లి అయిపోతావేమిట్రా అంటున్నారు. ఆఫీస్ తర్వాత కాఫీ టీలకు వెళ్ళటం లేదు. మందు పార్టీలను కూడా తిరస్కరిస్తూ ఉండేవాడు. ఓ రోజు మామూలుగా ఆఫీస్కి వెళ్ళాడు. వెళ్ళి వెళ్ళగానే ఒక మంచి ఐడియా వచ్చింది. వెంటనే ఆ రోజుకి లీవ్ లెటర్ ఇచ్చేసి మళ్ళీ ఇంటి దారి పట్టాడు. ఇల్లు తాళం వేసి ఉంటుంది అనుకున్నాడు, లేదా ఇంట్లోంచి మగగొంతు వినిపిస్తుంది అనుకున్నాడు. రెండూ జరగలేదు. నిర్మల ఒక్కతే ఇంట్లో ఉంది. ఇంటి పనితో అలసి బద్ధకంగా పడుకుంది. సిగరెట్ వాసన లేదు. ఏమైందండి, ఒంట్లో బాగాలేదా అంది నిర్మల ఆందోళనగా. లేదు, అదేమిటో ఇవాళ ఆఫీస్ పని చేయాలనిపించలేదు, నీతో ఉండాలనిపించింది అన్నాడు. ఆ క్షణం నిర్మల మీద చెప్పరాని ప్రేమ పొర్లుకొచ్చింది. మంచి పని చేశారు అంటూ కౌగిలించుకుంది. ఆ రోజు సాయంత్రం దాకా పడగ్గది వదలలేదిద్దరు. ప్రియుడొచ్చి తలుపు తడతాడేమోనని చెవులు రిక్కించి జాగ్రత్తగా వింటున్నాడు మూర్తి. ఎవరూ రాలేదు. ఇవాళ ప్రియుడు రాడని నిర్మలకు తెలుసా? రాకపోకలకి ఏదైనా సంకేతం ఉందేమో. తలుపు సగం తీయటం, కిటికీ పూర్తిగా మూయటం అలాంటివి. ఆ రోజంతా చాలా సంతోషంగా ఉంది నిర్మల. తనొక వెర్రి వెధవం చేసి లోపల నవ్వుకుంటోందా? అయితే ఆ నవ్వులో కల్తీ కనిపించలేదు. తన మీద ప్రేమ మాత్రం నటన అనిపించలేదు. ఆ రాత్రంతా కబుర్లు చెప్పుకుంటూ గడిపారు. జీవితం అంతా ఇంత హాయిగా గడుస్తుందా అని కూడా అనిపించింది అప్పుడప్పుడు. తెల్లవారుతుండగా అతనికి బోలెడంత దిగులు అనిపించింది. అనుమానం నిజమైతే నిర్మలను ఏం చేయాలి? వదిలేయాలా? విడాకులు ఇవ్వాలా? చంపేయాలా? దిగులంతా తనకేనా? ప్రియుణ్ణి ఇంటికి రప్పించుకుంటూ కూడా తనతో ఇంత హాయిగా ఉండే నిర్మల ఆడదేనా? దేవత, రాక్షస? అనుమానాన్ని కాస్త నిర్మల ముందే బయట పెట్టాలని బలంగా అనిపించింది. అయినా బలవంతాన నిగ్రహించుకున్నారు. ఎలాగో గాని ఇది తొందరగానే పరిష్కారం అవుతుందని అతనికి ఎందుకో అనిపించింది. ఇదివరకటి ధోరణి వేరు. ఇప్పుడు ఆమె ప్రేమ మైకం మరీ తలకెక్కింది. ఆ ప్రేమలో కల్తీ నిజమే అయితే భరించలేడు. చంపేస్తాడా? చంపేయచ్చు. ప్రేమలో స్వార్థం అదే. పెళ్లిలో నీతిని అవతల పెట్టినా ఆమె ప్రేమను మరొకరికి పంచడానికి వీల్లేదు. సహించలేడు. ప్రపంచాన్ని తన్ని తగలేస్తాడు. ఆమెను చంపేసి తను చచ్చిపోతాడు. ఏమైనా చేస్తాడు. నాలుగైదు రోజులు గడిచాక ఒక మధ్యాహ్నం దాటిన వేళ పర్మిషన్ తీసుకుని ఆఫీస్ నుంచి బయటపడ్డాడు మూర్తి. సరాసరి బస్ ఎక్కి ఇంటికి వచ్చేశాడు. ఏదో జరగబోతున్నట్టుగా ఎవరో హెచ్చరించినట్టు అయింది. అడుగులో అడుగు వేసుకుంటూ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చాడు. లోపల గడియ వేసింది. తలుపు తట్టకుండా అలాగే నిలబడ్డాడు. వెంటిలేటర్ నుంచి శబ్దాలు వస్తాయి కదా, విన్నాడు. లోపల నిశ్శబ్దం. ఇంతలో ముక్కుపుటాలు అదిరాయి. వాసన, సిగరెట్ వాసన, అదే వాసన. అప్రయత్నంగా బిగుసుకున్నాయి మూర్తి పిడికిళ్ళు. నిలువెల్లా వణికాడు. పిడికిలితో తలుపు మీద కొట్టబోయి ఆగాడు. తలుపులు తన్నాలనుకున్నాడు. బలవంతాన నిగ్రహించుకున్నాడు. ఒక యుగం అనిపించే అంతసేపు దాదాపు ఒక్క నిమిషం అలాగే నిలబడ్డాడు. ఆ తర్వాత చప్పుడు చేయకుండా అడుగులు అడుగేసుకుంటూ ప్రహరీ లోపల ఇంటి పక్కగా నడిచాడు.
మరీ జాగ్రత్తగా పిల్లిలా అడుగులు వేసి ముందుకెళ్ళాడు. బెడ్రూమ్కి కిటికీ ఉంది. ఆ కిటికీ గుండా ఇప్పుడు స్పష్టంగా వస్తోంది సిగరెట్ వాసన. గుండె రాయి చేసుకున్నాడు మూర్తి. ప్రపంచంలో ఏ భర్త చూడరాని దృశ్యం చూడబోతున్నాడు. పరాయి మగాడి చేతిలో తన ప్రియ భార్యను చూడబోతున్నాడు. ఎంత సాహసం ఇది! ఒక్కడుగు ముందుకు వేసి కిటికీలోంచి చూసి నివ్వెరపోయాడు మూర్తి. ఆ అదేం దృశ్యం అర్థం కానట్టు అలా చూస్తూ ఉండిపోయాడు. మంచంపై బోర్లా పడుకుని తమాషాగా కాలు ఊపుతోంది నిర్మల. ఆమె పక్కనే స్టూల్ మీద స్టూల్ అంచున కాలుతున్న సిగరెట్ ఉంది. సిగరెట్ పొగకేసి తన్మయంగా చూస్తూ నవ్వుతోంది, నవ్వుకుంటోంది నిర్మల. బెడ్రూమ్లో మరో మనిషి జాడలేదు, అలికిడి లేదు. మూర్తి రాక వల్ల కిటికీ గుండా వెలుతురు మసకగా నీడగా కదిలింది కాబోలు యథాలాపంగా తల తిప్పి కిటికీ వైపు చూసింది నిర్మల. ఆమె కళ్ళు చక్రాల్లా విచ్చుకున్నాయి. ఏం చేయాలో తోచని దానిలా తడబడింది. ఆ వెంటనే పకపకా నవ్వేసింది. ఒక్క వదుటున ఇంటి గుమ్మం వైపు పరిగెత్తాడు మూర్తి. ఆసరికి ఆమె తలుపు తీసింది. ఉద్వేగంతో వణికిపోతోంది. నలిపి చంపేసే అంత గట్టిగా కౌగిలించుకున్నాడు. ఎందుకు, ఎందుకిలా అన్నాడు. అంతే అనగలిగాడు. చాలాసేపు ఆమెకు ఊపిరే ఆడలేదు. ఆ పైన గొంతు పొడుకుపోయింది. మీటితే ఏడుపులా కరిగిపోయేటట్టుంది. ఎందుకు నిర్మల అన్నాడు మూర్తి. మీరు రోజు లేటుగా వస్తున్నారని, తాగుడులో పడి నన్ను కూడా మర్చిపోతున్నారని, అందుకే మీకు ఎలాగైనా అనుమానం పుట్టిస్తే అయినా మీరు ఇంటి దగ్గరే నా దగ్గరే ఉంటారని అనందండి. అదండి కథ. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నవంబర్ ఐదున ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది. ఇక్కడ ఒకళ్ళని మించిన వాళ్ళు ఒకళ్ళు, భర్త భర్తే అంటే భార్య అంతకంటే. ఏది ఏమైనా కథ. Thank you.